ఒక్క వ్యక్తికి పైసా అనేది అవసరం ఉంటది. దాని విలువలు తెలుసుకోవాలనంటే దాన్ని మనము ఏమంటా తలుచుకుంటాము, ఆ యొక్క పైసను ఎలా మొక్కుతాము, ఏ విధంగా ఆ యొక్క పైస మీద మనం భ్రమపడతాం. పైస లేనిది మాత్రం పని కాదు. ఎంత మంచి వారైనా ఎంత పెద్దవారైనా ఆ పైసతోనే పని ఉంటది. మరి పైసా ఎలా ఉంటదంటే, ఓ పైసా నిన్ను ఏమందు పరమాత్ముడు అనుకుందు, పనులు నీతోనవునందు. పైసా నిన్ను ఏమందు పరమాత్ముడు అనుకుందు, పనులు నీతోనవునందు. ఓ పైసా నిన్ను ఏమందు పరమాత్ముడు అనుకుందు, పనులు నీతోనవునందు. పైసా నిన్ను ఏమందు పరమాత్ముడు అనుకుందు, పనులు నీతోనవునందు. బాగున్నావందు నా బ్యాగులుంటేనే బాగుండు, బాగున్నావందు బ్యాగులుంటేనే బాగుండు. భూములు అమ్ముదురు నీ కొరకందు, భూములు కొందురు నీతోనందు, భూములు అమ్ముదురు నీ కొరకందు, భూములు కొందురు నీతోనందు. బాగున్నావందు నా బ్యాగులుంటేనే బాగుండు, బాగున్నావందు నా బ్యాగులుంటేనే బాగుండు. వెళ్ళి పోదురు నీతోనందు, కొండ పైగా వెలిచెదనందు, కొండ పైగా వెలిచెదనందు. నీవు లేకుంటే పైసా కొమురవెల్లి దాకా కూడా మేము రాలేము.
అంతే.
ఎందుకంటే బస్సుల టికెట్ లేనిది రానియ్యరు.
అవునవునవును.
అదే కాకుండా ఆ రోజు ఈవో తీసుకొని వద్దామంటున్న డీజిల్ పోస్తానికి కూడా నువ్వే కావాలి, పైస నిన్ను వరణింపి చూడ పరమాత్మ స్వరూపము కలిగిని అందు విచారము.
పైసలు కావాలి.
పైసా నిన్ను ఏమందు పరమాత్మ ఓ పైస నిన్ను వర్ణింప చూడ పరమాత్మ స్వరూపము కలిగని అందు విచారము. పైసా నిన్ను ఏమందు పరమాత్మ వరకందు పరలో నీతోనందు. అంటే పైసా అనే విషయం లోపల ఆ విధంగా ఉంటుంది.
ఇప్పుడు.